Audio Jungle.
ఇది మనం కూర్చునే కుర్చీ. పచ్చని చెట్టును గొడ్డలితో పడగొట్టి రంపంతో ముక్కలు ముక్కలుగా కోసి బెరడును బ్లేడుతో సానబెట్టి ఒళ్ళంతా మేకులతో కొట్టి కొట్టి తయారు చేస్తారు. ఎంత హింస దాగుందో కదా. జీవితంలో మనం కోరుకునే సౌకర్యం వెనుక మిన్ని యుద్ధమే ఉంటుంది. ఇది మనం కూర్చునే కుర్చీ. పచ్చని చెట్టును గొడ్డలితో పడగొట్టి రంపంతో ముక్కలు ముక్కలుగా కోసి బెరడును బ్లేడుతో సానబెట్టి ఒళ్ళంతా మేకులతో కొట్టి కొట్టి తయారు చేస్తారు. ఎంత హింస దాగుందో కదా. జీవితంలో మనం కోరుకునే సౌకర్యం వెనుక మిన్ని యుద్ధమే ఉంటుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.